Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా సిఎస్పురం మండలం సిఎస్పురం గ్రామంలో శ్రీ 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 రాంచారమ్మ పెద్దమ్మ తల్లి తిరునాళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్స్ విభాగానికి కోర్టు మరియు బండ అండి, ఇదేనండి సీనియర్స్ విభాగం కోర్టు అండి. ఇది రెండు వందల యాభై అండి కోర్టు పొడవు. ఫ్రెండ్స్, ఈ సిఎస్పురం సీనియర్స్ విభాగంలో ఈరోజు ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ. అదేవిధంగా వచ్చిన జతలు వీడియోలన్నీ అప్లోడ్ చేయడం జరిగిందండి. అదేవిధంగా మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. అదేవిధంగా బాజిరెడ్డి రైతు ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు వీక్షించండి. కోర్టు పొడవు రెండు వందల యాభై అడుగులండి. ఈ సిఎస్పురం గ్రామ ప్రజలు ఈ కోర్టుని ఎంత అద్భుతంగా తయారు చేశారండి. అదేవిధంగా స్టోన్ అండి, బండ, సీనియర్స్ విభాగానికి బండ అండి ఇది. ఈ సీనియర్స్ విభాగంలో ఈరోజు ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ. సీనియర్స్ విభాగం కోర్టు అండి, రెండు వందల యాభై పొడవుతో ఉందండి కోర్టు. ఈరోజు హోరాహోరీ ఉంటుందండి ఇక్కడ పోటీ. ప్రతి ఒక్కరు వీక్షించండి. బాజిరెడ్డి రైతు ఛానల్, అదేవిధంగా మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు వీక్షించండి. యాంకర్ నారాయణ స్వామి గారు, అదేవిధంగా సదాశివారెడ్డి గారు ఉన్నారండి ఇక్కడ ఇద్దరు. తన యాంకరింగ్తో ఇక్కడ ఎంతో ఉత్సాహపరుస్తారండి గ్రామ ప్రజల్ని వారిద్దరూ. ఈ
హలో.